మనం ఇంకెక్కడి నుంచి నచ్చిన ప్లేస్లో కెమెరా సెట్ చేసుకుని
ఇలా అఫీషియల్గా మాట్లాడుకోవచ్చు,
లేదంటే ఇలా పాటలు పాడుకోవచ్చు.
ఏందిర ఊరి బామ్మర్ది తిక్కలదిరని అక్క. ఇంకెక్కడి నుంచి ఏమైనా చేయొచ్చు. సబ్స్క్రైబ్.
మైక్ తీసుకున్నాను, ఎంత కాస్ట్ ఏంటి అన్నది మొత్తం చెప్తాను. ఫుల్గా వీడియో చూసి వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
ఇవాళ ఎక్సైట్కి ఎందుకు వచ్చానంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మైక్ తీసుకోవడానికి. పదండి లోపలికి ఏమున్నాయి చూద్దాం.
ఇది ఇటు ఇంత మెల్లగా వెళ్తుంది. ఎక్సైట్ ఎలక్ట్రానిక్స్ అన్నీ ఎక్కడ ఉంటాయి, the best. కిందకి వెళ్ళాలనుకుంటే మనం ఇవన్నీ కిందే ఉన్నాయి. ట్యాప్లు, ల్యాప్టాప్లు, వాచ్లు, ఇటు పక్క మొబైల్స్ అనుకుంటా.
Last time Lulu mall video చూసారు కదండి, అక్కడైతే అన్నీ అన్ని ఇంట్లోకి సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఇక్కడైతే ఓన్లీ ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ మాత్రం ఉంటాయి. ఎలక్ట్రానిక్ సంబంధించిన అన్ని ఐటమ్స్, ఇంకా మొబైల్ ఫోన్ దగ్గర నుంచి టీవీలు, ల్యాప్టాప్లు, ఇంకా రకరకాల ఎన్ని ఉంటాయండి, కెమెరాలు, మైకులు, ఎలక్ట్రికల్ గ్యాజెట్కి సంబంధించి అన్నీ ఉంటాయండి. ఇంకా ఎలక్ట్రానిక్ సామాన్లు అన్నీ, ఒక ఫ్యాన్ ఏంటి, ఏసీ ఏంటి, ఫ్రిడ్జ్ ఏంటి, ల్యాప్టాప్లు ఏంటి, మొబైల్స్ ఏంటి, ఓన్లీ ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్. ఆ రేట్లు అయితే ఇక్కడ ఎలక్ట్రానిక్స్ కొంచెం తక్కువ ఉంటాయి. లూలు మార్ట్ అంటే ఇంకా అన్ని మిక్స్డ్ మాట అండి, ఆల్ మిక్స్. అది
తీసుకుంటున్నాను బోయో. ఇదే మన మైక్, తీయాలి, సీల్ చేస్తున్నాడు. ఎస్ ఎస్ ఓ ఇలాంటివన్నీ కొనగలమంటావా? మనోడేదో కష్టపడుతున్నాడు. మా బాబు ఇది ఎక్కడే ఉంది. ఇది
శాంసంగ్ జెడ్ ఫోల్డ్ సిక్స్ కూడా లాంచ్ అయిందండి రీసెంట్గా మొన్నే. అవి కూడా వచ్చినాయి పీసెస్, అవే అవి మొబైల్. రేట్లు అయితే ఇప్పుడు బీభత్సంగా ఉంటాయి. ఒక ఒక ఐదు నెలలు ఆరు నెలలు గడిచినాయి అంటే ఇంకా తగ్గిపోతుందండి కువైట్లో అయితే రేటు. యాక్చువల్లీ ఇండియాకి ఇక్కడికి కూడా చాలా తక్కువ ఉంటుంది, కానీ ఇంకా వెయిట్ చేస్తే ఇంకా తగ్గుతాయి. ఓకే, నేను ఒక బోయో మైక్ ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఇంటికి వెళ్ళి అన్బాక్సింగ్ చేద్దాం. మొన్న లాస్ట్ టైం వీడియోలో చూసుంటే నన్ను కుమార్ వచ్చి దింపాడు. వెళ్ళేప్పుడైతే ఎవరు లేరు, నేనే నడుచుకుంటా ఆ రెండు కిలోమీటర్లు ఒంటి గంట టైంకి. ఎండ అయితే బేభత్సంగా ఉందండి. ఏదో కింద మీద అలా పడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది జాగ్రత్తగానే. సరే, ఇంటికి వెళ్ళాక అన్బాక్సింగ్ చూద్దాం.
మైక్ అయితే తీసుకున్నానండి, boya V twenty. ఇందులో ఒక రిసీవరు, రెండు మైక్స్ వస్తాయండి. ఈ అన్బాక్సింగ్ ఎందుకు చేస్తున్నానంటే ఎవరైనా కొత్తగా వచ్చే యూట్యూబర్స్కి యూజ్ అవుద్దని చెప్పి. boya v twenty చూడండి, కనబడుతుందా? సేమ్ ఈ బాక్స్లో ఎలా ఉందో అలాగే వస్తుంది. ఇది నేను ఎక్సిటీకి
అది ఎక్సిటీ కాదు, xcite. నేను కంగారులో ఎక్సిటీ ఎక్సిటీ అంటున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
అడివి మనిషిని తల్లి.
ఎందుకు వెళ్ళి తీసుకున్నానంటే బయట కూడా దొరుకుతాయండి, కానీ ఒరిజినల్ వస్తాయా లేదన్నది నాకు గ్యారంటీ అయితే లేదు. బయట షాపులకి ఇక్కడికి ఒక పది రూపాయలు తేడా ఉంటుందండి. పోనీ పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు, ఇక్కడే తీసుకోవడం బెటర్ అని చెప్పేసి నేను ఎక్సిటీలోనే తీసుకున్నాను. మైకులు కానీ ఫోన్లు కానీ ఏమన్నా సరే అయితే ఎక్సిటీలోనే మంచి ఆఫర్స్ కానీ ఇవి కానీ బాగుంటుందండి. అందుకే ఎక్సిటీ చెప్తున్నాను. ఇక్కడ కువైట్లో, kuwait ఏరియాలో ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే ఎక్సిటీ బెస్ట్ అని చెప్తాను. ఇందులో ఏమున్నాయో చూపెడతాను. ఇప్పుడు ఆల్రెడీ నేను మైక్ అయితే ఓపెన్ చేశానండి. లాస్ట్ వీడియోలో లూలు మార్ట్లో బ్యాక్గ్రౌండ్ వాయిస్ దీంతోనే ఇచ్చాను. ఆ వాయిస్ ఎలా ఉందన్నది అర్థమైపోద్ది, అక్కడే తేడా తెలిసిపోద్ది. కానీ మళ్ళీ మీకోసం ఒకసారి బాక్స్ ఎలా వస్తుంది, ఇందులో ఎలా ఉందని చెప్పేసి ఒకసారి ఓపెన్ చేసి చూపెడుతున్నాను. ఇంట్లో నాయిస్ క్యాన్సిలేషన్ అని అవన్నీ చాలా ఫీచర్స్ ఉన్నాయి. అవుట్డోర్లో అవి షూట్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దగ్గరకు వస్తాను, కనబట్టలేనట్టుంది. బాక్స్లో అయితే ఇలా వచ్చినాయండి కంటెంట్స్ అయితే ఇవే. ఇదిగోండి మైక్స్ అయితే ఇలా ఉన్నాయి. ఒక ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్స్ ఇచ్చారండి, రెండు కేబుల్స్ ఇచ్చారు. ఇదిగోండి రెండు మైక్స్. వీటిని ఇప్పుడు అవుట్డోర్లో ఇండోర్లో అసలు టెస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది అన్నది. మేము మాట్లాడే మాటలు అన్నీ మొబైల్లో వస్తున్నాయి, ఇది పెట్టుకుని నేను మాట్లాడతాను. అప్పుడు ఎలా ఉన్నది అన్నది మీరే చెప్పండి. నేను దీని గురించి నేను మీరే రివ్యూ ఇవ్వండి. మంచి తీసుకున్నావు బ్రో అంటే ఓకే, లేదు బాగోలేదంటే బాగోలేదని చెప్పండి. ఎందుకంటే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి తీసుకోవాలా వద్దా అని ఒక అవగాహన వస్తుంది. మీరు కమెంట్ సెక్షన్లోకి వెళ్ళి కమెంట్లో చెప్పేయండి, భయం ఏం లేదు. డబ్బులు ఎవరికి ఊరికినే రావు.
హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అక్కడ వరకు మన మొబైల్లో రికార్డ్ అయింది, ఇప్పుడైతే మైక్లో వస్తుంది. క్వాలిటీ ఎలా ఉందన్నది చెప్పండి. ఫిఫ్టీ మీటర్స్ ఎంతో రేంజ్ ఇచ్చాడు. ఆ రేంజ్ టెస్ట్ ఒకటి, నాయిస్ క్యాన్సిలేషన్ ఒకటి, ఇవన్నీ చెక్ చేద్దాం.
నాయిస్ క్యాన్సిలేషన్ టెస్ట్ అయితే చేద్దామండి. ఇప్పుడు లోపల అయితే అక్కడ వేడి నీళ్ళని హీట్ అవుతుంది, అక్కడ సౌండ్ వస్తుంది. ఆల్రెడీ అబ్జర్వ్ చేయండి, సౌండ్ అనేది వస్తుంది. నార్మల్ పొజిషన్లో ఉందండి. యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్
రావట్లేదే.
యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఆన్ చేద్దాం. ఆన్ చేసినప్పుడు అయితే గ్రీన్ లైట్ వెలుగుద్ది, ఇప్పుడైతే బ్లూ లైట్ అనేది వెలుగుతుంది. ఇప్పుడైతే యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఆన్ చేస్తున్నాను.
రింగు ఉన్నది.
ఇప్పుడైతే యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఆన్ చేశానండి. ఇప్పుడైతే ఎంతో కొంత తగ్గే ఉంటుంది. నాయిస్ అనేది తగ్గితే ఓకే బాగానే ఉందని చెప్పండి. ఎందుకంటే ఇది బడ్జెట్లో వచ్చేదండి, మరీ ప్రీమియం సెగ్మెంట్లో వచ్చే అంత రేంజ్ అయితే అవ్వదు, డబ్బుని బట్టే వస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ నార్మల్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే నార్మల్కి వస్తాను. ఎంత దూరం వరకు మనల్ని ఇది క్యాప్చర్ చేస్తుంది ఏంటన్నది అవుట్డోర్లో చేస్తాను.
ఇంకా ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్దాం అనుకుంటున్నానండి వెనక్కి, చూద్దాం ఇంకా రేంజ్ ఎంత ఎంత రేంజ్ వరకు వెళ్తుందో, ఎంత అందుకుంటుందో చూద్దాం. ఇంకొంచెం వెనక్కి వెళ్తాను. నేనైతే చాలా దూరం వస్తాను, మరి నా వాయిస్ అందులో వస్తుందో లేదో అయితే నాకు తెలియదు. కొంచెం వెనక్కి అయితే వెళ్తాను. నేనైతే చాలా దూరం వచ్చాను, మరి అది క్యాప్చర్ చేస్తుందో లేదో కూడా నాకు తెలీదు. చాలా దూరం అయితే వచ్చాను. ఇంతవరకు వస్తుందంటే గ్రేటే మరి. ఇప్పుడైతే నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఆన్ అయిందండి. వెహికల్స్ వెళ్తున్నాయి పక్క నుంచి, మరి నా వాయిస్ వినపడుతుందో లేదో నాకు తెలియదు. గాలి కూడా గట్టిగానే వస్తుంది. నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మీకు చుట్టుపక్కల ఉన్న వెహికల్ సౌండ్, గాలి ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
నేను తీసుకున్న మైక్ వచ్చి boya v twenty అండి. ఇదైతే ఇక్కడే రేట్ ఎక్కువ, ఇండియాలో రేటు తక్కువ, అంటే వందల్లో డిఫరెన్స్ అని ఉంటుంది. ఇంత అర్జెంటుగా ఎందుకు తీసుకున్నారా అంటే, ఎందుకు నాకు ఫస్ట్ మైకే తీసుకోవాలనిపించిందండి. మనకి బ్యాక్గ్రౌండ్ చెప్పుకోవడానికి కానీ, వెంటనే మనం మాట్లాడుకోవడానికి కానీ బాగుంటుందని చెప్పేసి ముందుగా తీసుకున్నాను. ఇక్కడ రేట్ వచ్చి పద్నాలుగు దినార్లు పడిందండి. ఇండియా డబ్బులు వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు అయిందండి. ఇక్కడ కూడా రేట్లు తగ్గుతాయండి, తగ్గినప్పుడే కొనుక్కోండి. నేనైతే ఇంకొక ఐటెం తీసుకున్నానండి, అందులో అయితే లాభం వచ్చింది. ఇందులో నష్టపోయింది, అక్కడైతే లాభం వచ్చింది. ఇంకోటి joby gorillapod తీసుకున్నానండి. ఇదైతే నాకు ఇక్కడ చాలా తక్కువకి వచ్చిందండి, మూడు దినార్లకి వచ్చింది. ఇక్కడ మూడు దినార్లు అంటే ఎనిమిది వందల చిల్లర ఎంత వచ్చింది. మామూలుగా ఇండియాలో మీరు కొనుక్కోవాలంటే మూడు వేలు దగ్గరికి పెడితే కానీ రాదు. నాకైతే వెయ్యి రూపాయలు చిల్లర చిల్లరకు వచ్చిందండి ఇక్కడ. ఇందులో ఇలా లాభపడ్డానని అనుకుంటున్నాను. మీకు వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది ఈ బడ్జెట్కి ఇది ఓకేనా కాదా కూడా చెప్పండి. మీకు వాయిస్ అనేది ఎలా వస్తుందో కూడా చెప్పండి. ప్రస్తుతానికి ఇక్కడ నా పరిస్థితి అయితే కష్టంగానే ఉంది. ఇండియా వచ్చేస్తే ఇవన్నీ యూజ్ అవుతాయి అని అనుకుని నేను ఇక్కడ ఈ ఈ గ్యాజెట్స్ అన్నీ తీసుకున్నాను. ఇక్కడ ఇక్కడైతే కంటెంట్ లేదు, మీరు చూస్తున్నారు. నేను ఆల్రెడీ దివానీ వర్కే చేస్తున్నాను, దివానీలోనే ఉంటున్నాను. మీకు కూడా బోర్ కొట్టేద్ది దివానీ ఎన్నిసార్లు చేయించను. అందుకే ఇండియా వచ్చేద్దామని ఉంది. చూద్దాం, ఇప్పుడప్పుడైతే కాదు, ఇంకా రెండు నెలల టైం ఉంది. ఈ గ్యాప్లో మా ఓడేమన్నా కనికరించి డ్రైవింగ్ ఇస్తే ఇక్కడే మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, లేదంటే ఇండియా వచ్చేస్తాను. ఇండియా వచ్చాక నేను ఏం చేస్తానని అక్కడే మాట్లాడుకుందాం. ఇంకా రాకుండా ఎందుకు కంగారు పడ్డాం. ఓకే, మీకు మీరు ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారు, ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ thank you guys, love you.